పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. దేవుని పేరిట అందరికీ దైవ వాక్యానికి ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. అందరికీ శుభోదయములు పలుకుతూ దైవాశీస్సులు మీకు అందిస్తూ ఈనాటి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి శుభవార్త పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనము నుండి వాక్యము చదువుకుందాం. ఇంకను పరలోక రాజ్యము సముద్రములో వేయబడి అన్ని విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. వల నిండినప్పుడు దానిని ఒడ్డునకు లాగి అచట కూర్చుండి మంచి చేపలను బుట్టలలో వేసి పనికిరాని వానిని పారవేయుదురు. అట్లే అంత్యకాలమందును జరుగును. దూతలు బయలుదేరి దుష్టులను నీతిమంతుల నుండి వేరుపరచి అగ్నిగుండములో పడద్రోయుదురు. అచ్చట వారు ఏడ్చుచు పండ్లు కొరుకుకొందురు. ప్రభుని నమ్మినటువంటి ప్రజలారా, భక్తులారా, ఈనాటి వాక్యములు మరి ఒకసారి యేసు ప్రభువు పరలోక రాజ్యమును గూర్చి బోధిస్తున్నారు. మనందరము కూడా గత కొన్ని రోజులుగా సువిశేషములో యేసు ప్రభువు దైవరాజ్యమును గూర్చి, పరలోక రాజ్యమును గూర్చి బోధిస్తూ ఉంటూ వింటూ ఉన్నాం. ఈ రోజు మత్తయి శుభవార్తలో మనం చదువుకున్నటువంటి వాక్యములో చివరి యొక్క వాక్యము పరలోక రాజ్యమును గూర్చి బోధిస్తూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభు పరలోక రాజ్యాన్ని దేనితో పోలుస్తున్నారంటే, చేపలు పట్టేవాడు సముద్రములో వల వేయడానికి వెళ్ళిన దానిని గూర్చి ప్రభు మనకి బోధిస్తూ ఉన్నారు. ఇది చూడడానికి ఒక కథలాగా ఉండొచ్చు, ఒక ఉపమానములాగా ఉండొచ్చు, కానీ ఇది నిజ జీవితం అండి. ఇది నిజ జీవితం. ఒక చేపలు పట్టేవాడు సముద్రంలో వల వేసి చేపలు పడతాడు. దానిలో అన్ని రకాలైన చేపలు ఉంటాయి. మంచివి, చెడ్డవి, పాడైపోయినవి, పుచ్చిపోయినవి, చచ్చిపోయినవి కూడా ఆ వలలో పడతాయి. ఆ వల బయటకు తీసుకుని వచ్చినప్పుడు ఆ చేపలు పట్టినటువంటి వాడు ఏం చేస్తాడండి? మొత్తము తీసుకుని వెళ్ళాడు కదా మోసుకుంటా ఇంటికి. ఏం చేస్తాడు? అన్నిటినీ వేరి మంచి చేపలను, పనికి వచ్చే చేపలను, తాను అమ్ముకోవడానికి పనికి వచ్చి తనకు పనికి వచ్చేటటువంటి చేపలన్నీ బుట్టలో వేసుకుంటాడు. పనికి రాని వాటిని, చచ్చిపోయిన వాటిని కానీ, పాడైపోయిన వాటిని కానీ, ఇవి నాకు పనికి రావు అనుకున్నటువంటి వాటిని తీసి అక్కడే పాడేసేసి వెళ్ళిపోతాడు.
బుట్టలో వేసుకున్న వాటిని తనతో పాటు తీసుకెళ్తాడు, పనికిరావనుకున్నటువంటి వాటిని అక్కడే పడవేస్తాడు. దేవుని ప్రియ ప్రజలారా, ఈనాటి యొక్క వాక్యములో మరి ఒకసారి ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. దైవ రాజ్యానికి మీరు వచ్చినప్పుడు అంత్యకాలమందు కూడా ఇలాగే జరుగుతుంది అని చెబుతూ ఉన్నారు. అంత్యకాలమందు దైవదూతలు బయలుదేరి తమ రాజ్యానికి పనికి వస్తారు, తన రాజ్యానికి అర్హులు, దైవరాజ్యానికి సంబంధించిన బిడ్డలు అనుకున్న వారిని తమ రాజ్యములోనికి తీసుకువెళతారట. వీరు పనికిరారు, అర్హులు కారు, దుష్టులు, దుర్మార్గులు, ప్రభునికి దూరముగా జీవించినటువంటి వారు అనుకున్నటువంటి వారిని, ప్రభుని రాజ్యానికి అర్హత లేదు అనుకున్నటువంటి వారిని అగ్నిలో వేసి కాల్చివేయబడదురు అంటూ ప్రభు ఉన్నటువంటి మాటను చాలా చక్కగా సూటిగా చెబుతూ ఉన్నారు. ఈరోజు దీనిలో అరమరికలు లేవు, దాపరికాలు లేవు. ప్రభు చెబుతున్నటువంటి మాట, చెప్పాలనుకున్నటువంటి మాట దైవరాజ్యమును గురించి బోధిస్తూ ఉన్నారు. అందుకే మనం వాక్యములో చూస్తే ప్రభు ఒక్క మాట అంటూ ఉంటారు, తండ్రి, ఈ దైవరాజ్యానికి సంబంధించినటువంటి రహస్యాలను విజ్ఞులకు వివేకవంతులకు కాకుండా ఈ చిన్న బిడ్డలకు తెలియచేస్తున్నావు చూడు, అందుకు నీకు వందనాలయ్యా అంటూ ఉన్నారు. యేసు ప్రభు వచ్చేటంత వరకు, యేసు ప్రభు చెప్పేటంత వరకు, యేసు ప్రభు బోధించేటంత వరకు కూడా దైవరాజ్యానికి సంబంధించినటువంటి రహస్యాలు మనకెవ్వరికీ తెలియదు. భూప్రపంచానికి అంతగా తెలియదు, మనుషులకు అంతగా తెలియనటువంటి ఈ దైవరాజ్యాన్ని గూర్చి పరలోక రాజ్యపు రహస్యాలను యేసు ప్రభు మొట్టమొదటిసారిగా చిన్నవారైనటువంటి, అంతగా వివేకము, విజ్ఞానము, చదువు లేనటువంటి ఆ యొక్క శిష్యులకు బోధిస్తూ ఉన్నారు. అదే మాట ఈరోజు మనకు బోధిస్తూ ఉన్నారు. మనము గొప్పవారమనో, అర్హులమనో, విజ్ఞులమనో, వివేకవంతులమనో కాదు, కేవలము ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలము. మనము నశించి పోకూడదు అన్న ఒకే ఒక్క ఉద్దేశముతో ఏ ఆత్మ నశించిపోవటము పరలోకమందున నా తండ్రి అభీష్టము కాదు అంటూ ఉన్నాడు. అవునండి, యేసు ప్రభు అంటున్నటువంటి మాట ఏ ఆత్మ నశించిపోకూడదు, ఏ కుటుంబము నశించిపోకూడదన్న ఒకే ఒక అభిలాషతో యేసు ప్రభు మనకి ఎవరికి తెలియనటువంటి సృష్టి రహస్యాలను, దైవరాజ్య రహస్యాలను బోధిస్తూ మనల్ని మళ్ళీ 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 హెచ్చరిస్తూ, జాగ్రత్త బిడ్డలారా, అంత్యదినం అనేది ఉన్నది. ఆ రోజున దైవదూతలు బయలుదేరి తమ రాజ్యానికి పనికి రానటువంటి వారిని అగ్నిలో వేసి కాల్చివేయబడతారు, జాగ్రత్త. కాబట్టి దైవరాజ్యానికి సంబంధించినటువంటి బిడ్డలుగా, పరలోక రాజ్యములో స్థానము సంపాదించుకునే బిడ్డలుగా, యేసు ప్రభుని బిడ్డలుగా యేసయ్య మార్గములో జీవించండి, యేసయ్య మాట ప్రకారము జీవించండి. ఈ లోకములో చిన్న చిన్న ఆశలకు ఆకర్షణలకు లొంగిపోయి అన్యాయము చేస్తూ, అవినీతి చేస్తూ, దోపిడీ చేస్తూ ప్రజలకు దూరం అవుతూ ప్రభునికి దూరం అవ్వకండి. మంచి జీవితము జీవిస్తూ ప్రభుని రాజ్యానికి అర్హత పొందండి అని ప్రభు మరి ఒకసారి ఈ రోజున మంచి చేపలను ఏ విధముగా చేపలు పట్టేటటువంటి వాడు బెస్తవాడు తన బుట్టలో వేసుకుని తీసుకుని వెళతాడు, దైవదూతలు కూడా అలా మంచి వారిని తమతో తీసుకెళతారట. వాక్యం అదే విధముగా మనకు మరి ఒకసారి ఘోషిస్తూ ఉన్నటువంటి మాట. మత్తయి శుభవార్తల్లో కూడా ఇరవై ఐదవ అధ్యాయములో మనం అదే మాటలు చదువుతూ ఉంటాం. నలభై నలభై ఒకటో వచనాలు ఒక్కసారి జ్ఞాపకం వచ్చేసుకుంటే నలభై వచన వాక్యం అంటుంది, అందుకు ఆయన వారితో, ఈ నా సోదరులలో అత్యల్పులైన ఏ ఒక్కనికి మీరు ఇవి చేసినప్పుడు అవి నాకు చేసితిరి అని వక్కాణించుతూ, నలభై ఒకటో వచనం అంటుంది, తన ఎడమ పక్కన ఉన్న వారితో, శాపగ్రస్తులారా, నా నుండి తొలగి పిశాచమునకు దాని దూతలకు ఏర్పాటు చేయబడిన నిత్య నరకాగ్నిలోనికి పోండి. ఇదే యేసు ప్రభు మాటలండి. యేసు ప్రభువే స్వయముగా చెబుతున్నటువంటి మాటలు. నిత్య నరకాగ్నికి పోండి, దుష్టునికి, పిశాచునికి, సాతానికి సంబంధించినటువంటి బిడ్డలుగా మీరు ఎంతకాలము జీవించారు కాబట్టి నా రాజ్యానికి మీరు పనికిరారు అంటూ వారిని తమ రాజ్యం నుండి దూరముగా నెట్టివేస్తూ అగ్నిలో వేసి నరకాగ్నిలోనికి పొండు అంటున్నాడు. దాని కుడి చేతి పక్కన ఉన్నటువంటి వారితో ఏమంటున్నారట, మీరు ఈ నా సోదరుల్లో ఏ ఒక్కనికి మీరు మంచి చేసినా, మంచి మాట మాట్లాడినా, మంచి పని చేసినా, మంచి సహాయం చేసినా కూడా నాకు చేసినట్టే కాబట్టి నా రాజ్యంలోనికి రండి, మీరు నా బిడ్డలు, నా రాజ్యానికి చెందిన వారు అంటూ తీసుకుని వెళతారట. ప్రభుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, దైవరాజ్యానికి సంబంధించినటువంటి బిడ్డలుగా జీవిస్తున్నామా? యేసయ్య బిడ్డలుగా జీవిస్తున్నామా? యేసయ్య బాటలో నడుస్తున్నామా? యేసే నా మార్గము అంటూ జీవిస్తున్నామా? లేకపోతే ఈ లోకాశలకు లొంగిపోయి, ఈ లోక ఆకర్షణకు లొంగిపోతూ ఈ లోకములో ఉన్నటువంటి సాతాను బిడ్డలుగా, దుష్ట బిడ్డలుగా, ఈ లోకానికి సంబంధించినటువంటి బిడ్డలుగా మన జీవితాలు కొనసాగిస్తూ ప్రభుని ఆయన రాజ్యాన్ని కోల్పోతున్నామా? ఆలోచన చేసుకుందాం. ఎందుకంటే వాక్యములో మత్తయి శుభవార్త పదహారవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు ఒక్క చూస్తే ఇరవై ఆరు వచనం మనకి బాగా తెలిసినటువంటి వచనం, కానీ మళ్ళీ చెబుతున్నాను. మానవుడు లోకమంతటిని సంపాదించి తన ఆత్మనే కోల్పోయినచో వానికి ప్రయోజనమేమి? ఆత్మకు బదులుగా మానవుడు ఏమయ్యగలడు? లోకమంతా మీరు సంపాదించుకోవచ్చు, డబ్బు సంపాదించుకోవచ్చు, ఆస్తులు సంపాదించుకోవచ్చు, ఐశ్వర్యాలు సంపాదించుకోవచ్చు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవచ్చు, పదవులు, అధికారాలు ఏవి కావాలన్నా మీరు సంపాదించుకోవచ్చేమో. కానీ ఆత్మను పోల్కో ఆత్మను పోగొట్టుకుంటే, ఆత్మను కోల్పోతే, దైవరాజ్యంలో స్థానము కోల్పోతే, పరలోక రాజ్యములో స్థానము కోల్పోతే, ఈ లోకములో సంపాదించింది ఏది మీకు దైవరాజ్యంలో స్థానాన్ని ఇస్తుంది?
పేరు ప్రఖ్యాతల, ఆస్తి ఐశ్వర్యాల, అంతస్తుల, ధనమా, అధికారము హోదాన ఏది మిమ్మల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది? ఏది కాదండి, ఏది కాదు. పరలోక రాజ్యానికి చేర్చగలిగింది మన మంచి జీవితము మాత్రమే. అందుకే ప్రభు అంటున్నాడు, ఆత్మనే పోగొట్టుకున్నప్పుడు, పరలోక రాజ్యంలో స్థానం పోగొట్టుకున్నప్పుడు ఈ లోకంలో నువ్వు ఎంత గొప్పగా జీవిస్తే ఏమి, ఎంత గొప్పవాడివైతేనేమి, ఎంత సంపాదించి ఎంత కూడబెడితే ఏమి ప్రయోజనం? ఆత్మను కోల్పోయినప్పుడు వేరే ఏమి కూడా ప్రయోజనము లేదు అంటూ వాక్యములో ప్రభు ఇరవై ఏడవ వచనములో మరొకసారి గుర్తు చేస్తున్నాడు. మనుష్య కుమారుడు దూతల సమేతముగా తన తండ్రి మహిమతో వచ్చి ప్రతి ఒక్కనికి వాని క్రియలను బట్టి ప్రతిఫలమును ఇచ్చును. వాని వాని క్రియను బట్టి ప్రతిఫలము, ఫలము, తీర్పు తప్పకుండా ఉంటుందని మరి ఒకసారి మన యేసయ్య మనల్ని హెచ్చరిస్తున్నారని. మనం పాడైపోవాలి, నాశనం అయిపోవాలి, నరకాగ్నిలోకి వెళ్ళాలన్న ఉద్దేశం కాదండి. మనం మారాలా, మంచిగా ఉండాలా, మంచి జీవితం జీవించాలా, ప్రభుని మార్గంలో జీవించాలా, యేసయ్య బిడ్డలుగా జీవించాలా, దైవరాజ్యానికి చెందినటువంటి బిడ్డలుగా జీవించాలా అన్న ఒకే ఒక తపనతో ప్రభువు మళ్ళీ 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 మనల్ని హెచ్చరిస్తూ, జాగ్రత్త బిడ్డలారా, జాగరూకతతో జీవించండి, మంచిగా జీవించండి, అంత్య దినం అనేది ఒకటి ఉంది అని గుర్తు పెట్టుకోండి, తీర్పు దినం అనేది ఒకటి ఉంది అని గుర్తు పెట్టుకోండి, వారి వారి క్రియను బట్టి ప్రతిఫలము, ఫలము, తీర్పు తప్పకుండా ఉంటుంది అని మరి ఒకసారి ప్రభు ఈ రోజున మనల్ని హెచ్చరిస్తున్నారు. మనం బాగు కోరుకుంటున్నారు, మంచి కోరుకుంటున్నారు, మనం బాగుండాలని కోరుకుంటున్నారు. తన రాజ్యానికి చెందినటువంటి బిడ్డలుగా పరలోక రాజ్యంలో స్థానము పొందుకోవాలి అన్న ఒకే ఒక తపనతో ప్రభు మన కోసం ఆతురత పడుతున్నారు, తపన పడుతున్నారు. అందుకే దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, మరి ఒకసారి ప్రభుని మాట చొప్పున జీవిద్దాం. ఈ లోకపు వారసులుగా, ఈ లోకపు బిడ్డలుగా, ఈ లోకానికి చెందిన వారిగా కాకుండా రానున్నటువంటి లోకం, పైలోకము, పరలోకము, దైవరాజ్యానికి చెందినటువంటి బిడ్డలుగా మనము జీవిద్దాం. ప్రభుని మాటల చొప్పున జీవిద్దాం, మంచి జీవితము జీవిద్దాం. తీర్పు దినం అనేది ఒకటి ఉంది. మన కార్యాలను బట్టి, మన పనులను బట్టే మనం ఫలం ఉంటుంది, ప్రతిఫలం పొందుకుంటాము అని గుర్తు పెట్టుకుంటూ మంచి జీవితము జీవిస్తూ యేసే నా మార్గం అంటూ యేసయ్య మార్గములో పరలోక రాజ్యానికి చెందినటువంటి బిడ్డలుగా జీవించడానికి ప్రయత్నము చేద్దాం. అందుకు కావలసినటువంటి శక్తిని, అనుగ్రహాలు ఇమ్మని ప్రభుని ప్రార్థించుకుందాం. ప్రేమామయుడైనటువంటి యేసయ్య, నీకు స్తుతులు స్తోత్రములు అయ్యా. మళ్ళీ మళ్ళీ మమ్మల్ని హెచ్చరిస్తూ మేము ఎక్కడ పాడైపోతామో, ఎక్కడ నశించిపోతామో, ఎక్కడ దైవరాజ్యంలో చేరుకోకుండా నరకాగ్నిలోనికి వెళ్ళిపోతామో అనంటూ మమ్మ మళ్ళీ మళ్ళీ మమ్మల్ని హెచ్చరిస్తున్నందుకు నీకు స్తుతులు స్తోత్రములు అయ్యా. ఇంతటి ప్రేమను మా మీద కలిగి ఉండి మా పైన జాలితో కరుణతో మేము ఎన్నిసార్లు నీ నుండి, నీ వాక్యము నుండి, నీ కృప నుండి దూరమైపోతున్నా మళ్ళీ మళ్ళీ మమ్మల్ని నీ వాక్యము ద్వారా హెచ్చరిస్తూ నీ సన్నిధికి చేర్చుకోవాలని తపిస్తున్నటువంటి నీ మంచి మనస్సును బట్టి నీకు వందనాలయ్యా. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. వారిలో ఏ బిడ్డ నీకు దూరమైపోతున్నా, ఏ ఆత్మ నశించిపోతున్నా, ఏ కుటుంబము రక్షణకు దూరమైపోతున్నా ఆ బిడ్డను కాపాడండి, ఆత్మను రక్షించండి, ఆ కుటుంబాలను కాపాడి రక్షించండి తండ్రి. ఏ ఆత్మ నశించిపోవటం పరలోకమందున నా తండ్రికి ఇష్టము లేదు అంటున్నావు కదా తండ్రి. అందుకే ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలను వారి కుటుంబాలలో ఏ బిడ్డ ఏ ఆత్మ నశించిపోకుండా ప్రతి బిడ్డను ప్రతి ఆత్మను కాపాడి రక్షించమని యేసయ్య, మా బలహీనత చేత లోకాకర్షణ లొంగిపోయి ఒకవేళ ఈ లోకానికి సంబంధించినటువంటి బిడ్డలుగా మాలో ఎవరమైనా జీవిస్తుంటే మంచి మనసును దయచేయండి. నీ కృప, నీ దీవెన, నీ శక్తిని బట్టి నీవు ఇచ్చేటటువంటి మంచి కృపను, ఆ యొక్క బలాన్ని, శక్తిని బట్టి మేము మారి ఈ లోకపు సంబంధించినటువంటి బిడ్డలుగా కాకుండా నీ రాజ్యానికి, దైవ రాజ్యానికి సంబంధించినటువంటి బిడ్డలుగా మేము జీవించలాగిన మమ్ము దీవించమని, ఆశీర్వదించమని, నీ శక్తిని, నీ బలాన్ని, నీ కృపను మాకు దయచేయమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.